Hi అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK official Telugu channel victory with Ash. మనకు onews 17 అనేది రావడం జరిగిందండి ఓఎస్లో. సో ఈ యొక్క వీడియోలో onews 17లో ఏమి ఇచ్చారనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. స్టార్టింగ్ నుంచి తను ఏం చెప్పారు ఏంటనేది అందరు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎండ్ వరకు క్లియర్గా చూడండి. మహా అంటే ఒక 5 to 6 minutes ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఒక క్లారిటీ ఉంటుందండి. ఓకేనా? సో ఇంకా మీరు మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, మీ తోటి ఫ్రెండ్స్కి అలాగే ఫౌండర్స్కి కూడా షేర్ చేయండి. Done done. So మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే మూవింగ్ ఫార్వర్డ్ టుగెదర్. ఓఎస్లో మనకు ఫస్ట్ వర్డ్ ఏమి ఇచ్చారంటే మూవింగ్ ఫార్వర్డ్ టుగెదర్, మనం అందరం కలిసి ముందుకు వెళ్తున్నాం అన్నట్టు చెప్పారండి. First a gentle reminder, as we have shared before onpassive is still in existence. అంటే ముందుగా మీకు తెలియజేస్తుంది ఏంటంటే ఇంతకు ముందు చెప్పినట్లే onpassive ఇంకా ఉంది అన్నట్టు చెప్పారండి. However, as we have also explained in past messages, it is not capable of taking us to our intent destination. ఇక్కడ ఏం చెప్తా ఉన్నారంటే గత పాస్ట్లో చెప్పినట్టుగా ఇది మన డెస్టినేషన్ గమ్యానికి చేరుకునేలా లేదు. ఓకేనా? అంటే మన డ్రీమ్స్ ఏవైతే ఉంటాయో, మన బిగ్ బోల్డ్ డ్రీమ్స్ ఏవైతే ఉంటాయో, ఈ బ్యూటిఫుల్ షేడ్ డ్రీమ్స్ ఏవైతే ఉంటాయో ఆ గమ్యానికి మనం చేరుకునేలా లేదు అన్నట్టు చెప్పారండి ఇక్కడ. So about the selection process అంటే అప్లికేషన్ ఏదైతే ఉంది కదా దాని గురించి చెప్తా ఉన్నారు ఇక్కడ. So much has been said and speculated about the current priority placement selections process for victory with ash. ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడంటే ఆయన, చాలా members victory with ash priority ప్లేస్మెంట్స్లో గురించి చాలా అనుకుంటున్నారు అన్నట్టు చెప్పాడండి ఆయన. So please know that the process is not over, in fact it's only just beginning. Okay, so దయచేసి గమనించండి, ఈ ప్రాసెస్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇది జస్ట్ స్టార్ట్ అయిందని చెప్పారండి ఆయన. ఇది జస్ట్ స్టార్ట్ అయింది, ఇది ఇంకా కంప్లీట్ కాలేదు అన్నట్లు చెప్పారు. Clear? And think of it much like boarding an aeroplane. ఒక విమానం ఎక్కేలా ఆలోచించండి అని చెప్పారండి ఆయన. ఒక విమానం ఏదైతే మనకు విమానం ఎక్కేలా ఆలోచించండి అని చెప్పారు. So next thank you Suji అని మెన్షన్ చేశారండి. ఇది ఎందుకు చెప్పారంటే ఈ యొక్క ఎగ్జాంపుల్ అనేది ఎస్టర్డే మనకు క్రిస్టియన్సన్ గారు, అలాగే వచ్చేసి సూజీ మ్యాము, అలాగే జూలీ, వీళ్ళందరూ జూలీ మ్యామ్, వీళ్ళందరూ వచ్చేసి మీటింగ్ తీసుకున్నారు ఎస్టర్డే. లైవ్ సెషన్ అనేది ఒక తీసుకున్నారు. దాంట్లో సూజీ మ్యామ్ ఈ యొక్క ఎగ్జాంపుల్ చెప్పారండి. అందుకే thank you Suji అని చెప్పేసి ఇక్కడ ఆ ఎగ్జాంపుల్ అనేది మెన్షన్ చేస్తూ ఉన్నారు. సో ఏం చెప్పారు చూద్దాం. Some passengers are invited to board first because of Strategic consideration. Okay, so కొంత కారణాల వల్ల కొందరిని ముందుగా ఎక్కండి అని చెప్తారు, బట్ ప్రయాణం చేసే ప్రతి ఒక్కరికి ప్లేస్ ఉంటుందని చెప్పారండి ఇక్కడ ఆయన. అదే for room for everyone who friends to make the trip, ప్రతి ఒక్కరికి కూడా ప్లేస్ ఉంటుందన్నట్టు చెప్పారు. So we all share the same destination and the same dream. మనమందరం కూడా ఒకే ప్లేస్కి వెళ్తాము, ఒకే డ్రీమ్ ఉంటుందన్నట్టు చెప్పారండి. అంటే ఎవరైతే ఫ్లైట్లో ఎక్కిన ప్రతి ఒక్కరికి కూడా ప్లేస్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కొందరిని మాత్రం ముందుగా కూర్చోబెడతారు, కొందరిని వెనుకలో కూర్చోబెడతారు. ప్రతి ఒక్కరికి ప్లేస్ ఉంటుంది. అందరం కూడా ఒకటే డెస్టినేషన్కి వెళ్తాం, అందరం కూడా ఒకటే గమ్యాన్ని చేరుకుంటాం అన్నట్టు చెప్పారు ఆయన. క్లియర్ అండి? సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకో పాయింట్ రేస్ చేశారు, అది కూడా తెలుసుకుందాం. But rest assured there will be plenty of room for everyone who wants to come aboard in good faith. ఇక్కడ ఏం చెప్తా ఉన్నారంటే, కానీ నిశ్చితంగా ఉండండి, మంచిగా థింక్ చేసే ప్రతి ఒక్కరికి ప్లేస్ ఉంది అని చెప్పారండి. మంచిగా, ఓకేనా, నెగిటివ్గా కాకుండా ప్రతి ఒక్కరు కూడా గుడ్ ఫెయిత్తో ఎవరైతే థింక్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ప్లేస్ ఉంది అన్నట్టు చెప్పారండి. ఓకేనా. So the only individuals who will not be invited are those who in the past caused problems or disruptions. Okay, so గతంలో కొన్ని ప్రాబ్లమ్స్ సమస్యలు చేశారు, వాళ్ళు మాత్రం తీసుకోము అని చెప్పారండి. ఓకేనా, అంటే గతంలో ఏదైతే కొన్ని ప్రాబ్లమ్స్ చేశారో వాళ్ళు మాత్రం తీసుకోమన్నట్టు చెప్పారు ఇక్కడ. అండ్ అలాగే ఇక్కడ మెయిన్ థింగ్ ఏమి ఇచ్చారంటే మొత్తం ఓవరాల్గా those who acted without integrity or disciplined, okay, consistently negative behaviour are not part of the future we are building together. Okay, in truth there are very few of those people and most of them don't bother to fill out any application. They were self deleting. Okay, so నెగిటివ్గా ఉన్నవారు చాలా తక్కువ ఉన్నారు, వారిలో ఎక్కువ మంది అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయడానికి ఇబ్బంది పడలేదు అని చెప్పారు ఆయన. ఇక్కడ ఏం చెప్తా ఉన్నారంటే చాలా వరకు they were self deleting, అంటే అప్లికేషన్ ఫామ్ ఎవరైతే ఫిల్ చేస్తున్నారో ఫిల్ చేశారు, కానీ నెగిటివ్ ఉన్న వాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారు, దాంట్లో కూడా ఎక్కువ మంది కూడా ఫిల్ చేశారు అన్నట్టు, ఇబ్బంది పడకుండా ఫిల్ చేశారు అన్నట్టు చెప్పారండి ఆయన, అంతే. సో నెక్స్ట్ ఒకటి గుడ్ న్యూస్ అని చెప్పేసి ఒకటి చెప్పారండి ఇక్కడ. సో గుడ్ న్యూస్ అని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతా ఉన్నారు. The Victory with Ash platform is ready to welcome the first member as you read the message. Okay, మనం ఇది చదువుతున్న సమయానికి విక్టరీ విత్ యాష్ ఫస్ట్ మెంబర్స్ని లోపలికి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారన్నట్టు చెప్పారు.
ఓకేనండి, ఈ మెసేజ్ మనం చదువుతున్న టైంకి విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉంటుందో, ఓకేనా, నెక్స్ట్ ఫస్ట్ మెంబర్స్ వేవ్స్ ఏవైతే ఉన్నాయో సెలెక్ట్ చేస్తున్నారో వాళ్ళందరినీ లోపలికి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారండి. Once the initial group is settled, we will being reaching out to the next wave of memberships. First group అందరూ ఓకే అయ్యాక, అంటే ఫస్ట్ గ్రూప్ అందరూ ఓకే అయ్యాక నెక్స్ట్ వేవ్ మెంబర్స్ని స్టార్ట్ చేస్తామన్నట్టు చెప్పారండి ఆయన ఇక్కడ. ఓకేనా. This new system has been initially designed with space and opportunity for all who wish to join with cooperations and good intent. ఇక్కడ ఏం చెప్తా ఉన్నారంటే మంచితనంతో ఉన్న వాళ్ళు అందరికీ ఈ స్థలం అంటే ఈ స్థలం అనేది రూపొందించినట్టు అని చెప్పారండి ఆయన. మంచి వ్యక్తులకు అంటే మంచి వ్యక్తులకు ప్రతి ఒక్కరికి, ఓకేనా, ఈ స్థలం అనేది రూపొందించాము అన్నట్టు చెప్పారు. Together we are leaving the past behind and preparing for a journey filled with promise, unity and purpose. మనమందరం పాస్ట్ని వదిలేసి మంచిగా ఉద్దేశం ఉన్న జర్నీలో వెళ్ళడానికి సిద్ధమవుతున్నాం అన్నట్టు చెప్పారండి. ఓకేనా, పాస్ట్ ఏదైతే ఉంటుందో అదంతా వదిలేసి మంచి జర్నీ చేయడానికి మనం సిద్ధమవుతున్నాం అన్నట్టు చెప్పారు. Stay tuned, our shared dreams is no longer just on horizon, it's taking flight. Okay, so వేచి ఉండండి, మన డ్రీమ్స్ అనేటివి లాంగ్లో లేవు, ఓకేనా, సో త్వరగానే అవుతాయి అన్నట్టు చెప్పారండి ఆయన, అంతే. ఓకేనా, it's taking flight. So ఈ యొక్క టాపిక్ అందరికీ క్లియర్గా అర్థమైంది నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ వినండి, ఓకేనా. సో ఎవరికైతే అర్థం కాలేదు ఇంకా క్లియర్గా ప్రతి ఒక్కరు కూడా బ్యాక్ వెళ్ళి మళ్ళీ స్టార్టింగ్ నుంచి వినండి, మీకు క్లారిటీ ఉంటుందండి, ఓకేనా. సో సింపుల్గా ఆయన పెద్దగా ఏమి ఇవ్వలేదండి. నార్మల్గా ప్రియారిటీ ప్లేస్మెంట్స్ ఏవైతే ఉన్నాయో చాలామంది ఇలా అనుకుంటున్నారు 60 మందికి ఇచ్చారు కదా అన్నట్టు ఇది కొంచెం టాపిక్ రేస్ చేశారు. ఫస్ట్ అయితే ఇది ఇంకా జస్ట్ బిగినింగ్, ఇంకా ఇది కంప్లీట్ కాలేదన్నట్టు చెప్పారండి, అంతే ఆయన ఇక్కడ. ఇంకా గుడ్ న్యూస్ ఏమి ఇచ్చారు అని అంటే నార్మల్గా చెప్పారు అది, ఓకేనా. సో విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లోకి ఎవరైతే ఫస్ట్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళని తీసుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం అన్నట్లు. సో ఇంకా onpassive ఇంకా అక్కడే ఉంది, కానీ అది మన డ్రీమ్స్ని చేరుకోవడానికి, అది మన డెస్టినేషన్ చేరుకోవడానికి అది సిద్ధంగా లేదు అన్నట్టు చెప్పారు, ఓకేనా. సో వెయిట్ చేద్దామండి, నెక్స్ట్ అప్డేట్ ఏమొస్తుంది, ఏం ఇన్ఫర్మేషన్స్ ఇస్తారనేది కూడా మనము తెలుసుకుందాం, ఓకేనా. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్స్ ఇవ్వడానికి మీ అందరి ముందు మన ఛానల్ ఉంటుందండి, SK official Telugu channel ఉంటుంది, ఓకే. సో ఇంకా ప్రతి ఒక్కరికి కూడా ఇంకేదైనా సమ్ క్వైరీస్ ఉన్నా, సమ్ థింకింగ్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్లో మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కరి కామెంట్ కూడా నేను చదివి రిప్లై ఇస్తాను. అండ్ అలాగే ఎస్టర్డే కూడా మనం ఒక వీడియో చేయడం జరిగింది. ఇంకా ఆ వీడియో ఎవరైతే చూడలేదో ప్రతి ఒక్కరు చూడండి. ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవచ్చు అండి. ఓకే, సో ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ తోటి ఫౌండర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు, ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతారు. Okay, so thank you so much. Have a great day. Jai Hind.